యూట్యూబ్ మాధ్యమం ద్వారా ప్రసారం మన ఒక నిమిషం, ఒక నిమిషం, నేను పిలుసు-
This is the beautiful song.
ఇప్పుడు vishnudassrikanth గారు హైదరాబాద్ నుంచి గత ఈ కార్యక్రమం ప్రారంభం ముందు రోజు నుంచి, అంతకంటే ఒక రోజు ముందు నుంచి, ఐదు రోజుల నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రతి నిమిషం మరి రికార్డ్ చేస్తూ దాన్ని యూట్యూబ్ మాధ్యమం ద్వారా ప్రసారం చేయటమే కాకుండా ఏబీ సిక్స్ ఛానల్ నడుపుతూ అత్యద్భుతంగా పూర్తి కవరేజ్ మనకి ఇచ్చినటువంటి vishnudassrikanth గారు ఏబీ సిక్స్ వారు ఇక్కడికి మరి ఒక ఒక వృత్తి కోసమే కాదు, వారు ఒక మిత్రుడిగా, ఒక శ్రేయోభిలాషిగా ఇక్కడికి వచ్చారు. పండగకు దూరంగా మనతో ఐదు రోజుల పాటు ఇక్కడ దూరంగా ఉంటూ ఈ కార్యక్రమం నిర్వహించారు. అటువంటి శ్రీకాంత్ గారికి మరి మన పారితోషికంతో మనం రుణం తీర్చుకోలేం.
విదేశాలు,
సో ఖచ్చితంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రపంచంలోని నూట తొంభై తొమ్మిది దేశాలు ఈయన యూట్యూబ్ ఛానల్ చూసి నాకు ఫోన్లు చేస్తున్నారు, విశాఖపట్నంలో gvl గారు ఇలా చేస్తున్నారని చెప్పి. దరిదాపుగా ఇరవై దేశాల నుంచి నాకు ఫోన్ కాల్స్ అందుకున్నాం. ఇలాంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి చెప్పినటువంటి vishnudassrikanth గారికి అందరూ కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేయండి.
ముందు
Thank you very much sir. G V L గారి మీద అభిమానంతో వచ్చాను. మీడియా అని కాబట్టి మీడియా పనులు చూసుకున్నాను అంతే తప్ప ఇంకా వేరే ఏం లేదు. gvl గారి కోసం మళ్ళీ రావడానికి, ఆయన గెలిపించడం కోసం, ఆయన నిలబెట్టడం కోసం, ఆయన వెన్నంటి ఉండే టీంలో ముందుగా నేను ఉంటాను. హైదరాబాద్ నుంచే కాదు ఇంకెక్కడి నుంచైనా వస్తాను. Thank you very much.
చాలా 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 ధన్యవాదాలు శ్రీకాంత్ గారు. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ వారు మిమ్మల్ని మీరు దూరంగా ఉండి కూడా మాకు ఇంత సహకారం అందించినందుకు అందరికీ ధన్యవాదాలు.
ప్రసాద్ బాబుకు కూడా ధన్యవాదాలు.
Okay, next team.